ycp party బలోపేతంపై జగన్ దృష్టి పెట్టారు. అందులో భాగంగానే నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చే పనిలో ఉన్నారు. అయితే ఆ ఇద్దరు మాజీ మంత్రులు మాత్రం ఆ నియోజకవర్గానికి వెళ్లమంటే వెళ్లము అంటున్నారట. ఆ నియోజకవర్గం మాకొద్దంటే మాకొద్దు బాబోయ్ అంటున్నారట. ఇంతకీ ఆ మాజీ మంత్రులెవరు, ఎందుకు వద్దంటున్నారు? ఇష్టం లేని రాజకీయాలు ఎవ్వరూ చేయలేరు. తమకు నచ్చిన చోట మాత్రమే రాజకీయాలు చేయగలరు. ఈ విషయంలో సరిగ్గా అంచనా వేయలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. మొన్నటి ఎన్నికల్లో 80 చోట్ల అభ్యర్థులను మార్చింది. ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి నేతలను పంపించింది. కేవలం వ్యతిరేకతను అధిగమించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. కానీ అది మొదటికే మోసం తెచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణ పరాజయాన్ని మిగిల్చింది. దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సిన అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ అదే వైఖరి అనుసరిస్తున్నారు. నియోజకవర్గాల మార్పు ఫార్ములాను సైతం కొనసాగిస్తున్నారు. అందులో ఇద్దరు మాజీ మంత్రులను బలవంతంగా తమ స్థానాలకు కాదని వేరే చోటికి పంపిస్తున్నారు. అయితే అందుకు ఆ మాజీ మంత్రులు నో చెప్పినట్లు తెలుస్తోంది. వైసీపీలోనే కొనసాగుతాం, కానీ ఆ నియోజకవర్గాలకు వెళ్లేదే లేదని తేల్చి చెబుతున్నారు. వైసీపీలో అదృష్టం ఎవరిది అంటే మాజీ మంత్రి విడదల రజనీది. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు రజనీ. అప్పటికే ఎంతో మంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వారందరినీ కాదని రజనీ ఆ టిక్కెట్ దక్కించుకున్నారు. తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. కొద్ది కాలానికి మంత్రి అయ్యారు. అయితే కేవలం టీడీపీ కార్యకర్తగా ఉన్న ఆమె ఏకంగా మంత్రి అయిపోయారు. అయితే 5 ఏళ్ల కాలంలో చిలకలూరిపేటలో ఆమె తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. దీంతో 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పంపించారు. అయితే అక్కడ ఆమె దారుణ పరాజయం చవిచూశారు. ఇప్పుడు వెనక్కి వచ్చేశారు. చిలకలూరిపేట బాధ్యతలను చూస్తున్నారు. కానీ రేపల్లెలో వైసీపీ ఇన్ఛార్జిగా సరైన వ్యక్తిని నియమించాలని భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి రజనీని అక్కడకు వెళ్లాలని సూచిస్తున్నారు. అందుకు ఆమె ఎంత మాత్రం ఒప్పుకోవడం లేదని తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ప్రోత్సాహం అందించిన నేతలు మాజీ మంత్రి anil kumar యాదవ్ ఒకరు. నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి 2014 ఎన్నికల్లో గెలిచారు anil kumar యాదవ్. 2019 ఎన్నికల్లో రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనకే అవకాశమిచ్చారు. ఆ ఎన్నికల్లో గెలిచేసరికి జగన్మోహన్ రెడ్డి పిలిచి మంత్రి పదవిచ్చారు. కీలకమైన పోర్ట్ఫోలియోను కేటాయించారు. అయితే మొన్నటి ఎన్నికల్లో ఆయనపై వ్యతిరేకత ఉందని చెప్పి నర్సారావుపేట పార్లమెంటు స్థానానికి పంపించారు. అక్కడ ఓడిపోయారు అనిల్ కుమార్ యాదవ్. ఓటమి తర్వాత కనిపించకుండా మానేశారు. నెల్లూరు సిటీ బాధ్యతలను వేరే నేతకు అప్పగించారు జగన్. అయితే తనకు నెల్లూరు కావాలని అడిగారు అనిల్ కుమార్ యాదవ్. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం చిలకలూరిపేట వెళ్లాలని సూచించారు. అందుకు ఎంత మాత్రం అంగీకరించడం లేదు అనిల్ కుమార్ యాదవ్. చిలకలూరిపేట నుంచి కదిలేందుకు రజనీ ఇష్టపడడం లేదు. బాధ్యతలు తీసుకునేందుకు అనిల్ ఆసక్తి చూపడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీకి ఇది ఇబ్బందికరమే. అయితే ఆ ఇద్దరు నేతలు తాము వైసీపీలోనే కొనసాగుతాం కానీ ఆ బాధ్యతలు మాత్రం చూడమని తేల్చి చెప్పేశారట. అయితే లోగుట్టు ఏంటంటే వీరు ప్రత్యామ్నాయంగా వేరే పార్టీలో చేరేందుకు సిద్ధపడినా తీసుకునేందుకు మాత్రం ఏ రాజకీయ పార్టీ ఆసక్తిగా లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.